దేవి నవరాత్రులకు ప్రసాదాలు: మొదటి రోజు కట్టె పొంగలి, రెండవ రోజు పులిహోర, మూడవ రోజు వడలు, నాలుగవ రోజు పాయసం, ఐదవ రోజు దద్దోజనం, ఆరవ రోజు కేసరి, ఏడవ రోజు పులగం, ఎనిమిదవ రోజు చక్కెర పొంగలి, తొమ్మిదవ రోజు భక్షాలు, పరమన్నం, శనగలు, గుడాలు, పానకం, వడపప్పు. ఇవి ప్రసాదాలండి మనం అమ్మవారికి సమర్పించుకునేటి. శ్రీమాతే నమః. అమ్మవారికి ప్రసాదాలు చేసేటప్పుడు తలస్నానం చేసి కంపల్సరీ చేయాలండి. ఇది తెలియదు అనుకోవద్దు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. రోజు చేయడం అంటే కుదరదు అనుకుంటారు కదా, తొమ్మిది రోజులు తలస్నానం చేసి కిందనే పండుకోవాలండి. అమ్మవారికి ప్రసాదం సమర్పించాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ. ఆహా ఏంటి అంటున్నారా? కీరదోసకాయ, క్యారెట్, చిన్న నిమ్మకాయ, అల్లం ముక్కేసి జ్యూస్ చేశానండి. చాలా మంచిది, తాగండి ఫ్రెండ్స్ మీరు కూడా.